దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చి అద్భుతమైనటువంటి విషయములను తెలుసుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవునికి శత్రువు అనగానే మనకు కూడా వారు శత్రువే. దేవునితో సహవాసమును కలిగి ఉంటున్నటువంటి మనము, devuni vakyamu అనుసరించుచున్నటువంటి మనము, దేవునికి శత్రువులైనటువంటి వారితో స్నేహం చేయకూడదు. మనలో చాలామంది ఈ విషయంలో పొరపాటు పడుతూ ఉంటారు. దేవుడే చెప్పాడు, శత్రువులను ప్రేమించమన్నాడు, శత్రువు ఆకలిగొని ఉంటే భోజనం పెట్టమన్నాడు, శత్రువు దప్పిగొని ఉంటే దాహానికి నీళ్ళిమ్మన్నాడు, శత్రువు చలితో ఉంటే వస్త్రాన్నిమ్మన్నాడు, శత్రువు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోమన్నాడు. కానీ ఒకడు దేవునికే శత్రువు అయిపోయినప్పుడు, అతడు మనకు మిత్రుడు కాలేడు, అతడు మనకు శత్రువే. ఈ విషయాన్ని చాలా నిశితంగా పరిశీలించాలి, తొందరపాటుతో కాదు, నిశితంగా పరిశీలించాలి. కొన్ని కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు ఇక జీవితకాలం మారరు, వారి యొక్క బ్రతుకు కాలంలో ఇక వారు మార్పు నొందరు. అట్టి వారిని గూర్చి దేవుడు ఒక నిర్ధారణకు వచ్చేస్తాడు. ఆ నిర్ధారణ ఏంటంటే, ఇతడు నరకానికి నిర్ణయింపబడ్డాడు, ఇతడు నిత్య నరకాగ్నికి నిర్ణయింపబడ్డాడు. అటువంటి వారిని దేవుడు శత్రువులుగా భావిస్తాడు. భక్తిహీనులు, దుర్మార్గులు, అన్యాయస్తులు, అక్రమకారులు, అబద్ధికులు, వేషధారులు, కపటము కలిగిన వారు, వీరు తమ బ్రతుకు కాలం అంతా కూడా ఇక ఒకే ప్రవర్తనతో ఉంటారు. వారు దేవునికి చేరువ కాలేరు. కనుక దేవుడు వారిని ఎలా భావిస్తాడంటే, ఇక వీరు నాకు శత్రువులు. దేవునికి మొట్టమొదటి శత్రువు ఎవరు? అపవాది. వాడు నరహంతకుడు, అబద్ధికుడు.
ఆ అపవాదికి సంతానముగా కనిపిస్తున్నారు వీరందరూ. వారు దేవునికి శత్రువులు. ఆ దేవుని శత్రువులను జాగ్రత్తగా నిశితంగా పరిశీలించాలి మనం. అట్టి వారితో స్నేహం చేయకూడదు, అట్టి వారితో పొందు మనకు ఉండకూడదు, అట్టి వారి యొక్క ఆలోచనతో మనము ఏకీభవించకూడదు, అట్టి వారితో సంధి చేసుకోకూడదు. ఈ విషయాన్ని గూర్చి పరిశుద్ధ గ్రంథంలో చక్కగా నేర్పింపబడింది. ఈ జ్ఞానమును మనం అందరం కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక ఉదాహరణను దేవుడు మన ముందు ఉంచుతున్నాడు. ఏమిటా ఉదాహరణ? ఎవరిని గూర్చిన ఉదాహరణ? ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు. ఆ చరిత్రకు మనం వెళ్ళినప్పుడు ఇశ్రాయేలీలను ఒక దుర్మార్గుడైనటువంటి రాజు అహాబు పరిపాలన చేస్తున్నటువంటి కాలంలో యూదా రాజ్యాన్ని యెహోషాపాతు పరిపాలన చేస్తున్నాడు. యెహోషాపాతు అహాబు అంత దుర్మార్గుడు కాదు. అహాబు చాలా భయంకరుడు. అహాబు యొక్క భార్య యెజెబెలు కూడా అతి దుర్మార్గురాలు. అటువంటి వారితో స్నేహం చేయొచ్చా? అటువంటి వారితో సంధి చేసుకోవచ్చా? అటువంటి వారి దగ్గరికి వెళ్ళి దేవుడు శత్రువులను ప్రేమించమన్నాడు, శత్రువు ఆకలిగా ఉంటే భోజనం పెట్టమన్నాడు అని అనొచ్చా? అక్కడ అప్లై చేయకూడదు. అది ఎవరైతే మారు మనస్సుతో ఉంటున్నారో, ఎవరైతే పరివర్తన నొందుతున్నారో, ఎవరైతే దేవుని వైపు తిరుగుతున్నారో వారు మనకు శత్రువులైనా కానీ వారికి మనం సహాయం చేయాలి, వారిని మనం ఆదుకోవాలి. అయితే నిత్యము దేవునికి ఎదురాడేవారు, దేవుని వాక్యాన్ని అడ్డగించేవారు, దేవునిని దూషించేవారు, అటువంటి వారితో మనకు పనేంటి? అటువంటి వారిని పెంచి పోషించాలా? దుర్మార్గులను పెంచి పోషించాలా? ఒక దేశమే దేశద్రోహులను సన్మానించాలనుకోదు, శిక్షించాలనుకుంటుంది. ఆ దేశ పౌరులైనప్పటికీ వారు దేశద్రోహులుగా మారిపోయినప్పుడు ఆ దేశం వారిని సన్మానిస్తుందా, శిక్షిస్తుందా అంటే శిక్షిస్తుంది. దేవుడు కూడా దుర్మార్గులను, అనీతిమంతులను, భక్తిహీనులను ఇక వీరు తమ జీవిత కాలంలో మారరు అనే నిర్ధారణకు ఆయన వచ్చేసినప్పుడు వారిని శిక్షించాలనుకుంటున్నాడు. అటువంటి ఒక పరమ దుర్మార్గుడు ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు. యూదారాజు అయినటువంటి యెహోషాపాతు కాస్త మంచివాడే. కానీ ఈ యెహోషాపాతు దుర్మార్గుడైనటువంటి అహాబుతో చేయి కలపడానికి ఇశ్రాయేలు రాజ్యానికి వెళ్ళాడు.
సందర్భం ఏంటంటే, సిరియా దేశం ఇశ్రాయేలు దేశం మీదకి దండెత్తి వచ్చింది. సిరియా దేశం సిరియనుల చేతికి దేవుడు అహాబును అప్పగించబోతున్నాడు. ఈ పరిస్థితులలో ప్రవక్త అయినటువంటి మీకాయ స్వచ్ఛముగా దేవుని యొద్ద నుండి విషయములను తెలుసుకొని ప్రకటించాడు. ఇదిగో, నీవు సిరియనుల మీదకి వెళ్ళావంటే నీవు ఓడిపోతావు, నిన్ను వారు ఖచ్చితంగా లొంగ తీసుకుంటారు, వారు నిన్ను మరణమునకు అప్పగించేస్తారు, వారు నిన్ను చంపేస్తారు. కనుక రామోత్గిలాదు మీదకి వెళ్ళొద్దు అని మీకాయ ప్రకటనలు జారీ చేస్తున్నాడు. మరోవైపు అబద్ధ ప్రవక్తలు 400 మంది ఉన్నారు. అటువంటి అబద్ధ ప్రవక్తలను అహాబు పెంచి పోషిస్తున్నాడు. వారేమంటున్నారు? నీవు రామోత్గిలాదు మీదకి వెళ్ళు, సిరియనులను నీవు ఖచ్చితంగా ఓడించేస్తావు, నీకు యెహోవా జయమునిస్తాడు అని వారు అబద్ధపు ప్రవచనాలను పలుకుతున్నారు. ఇటువంటి సందర్భంలో యూదాదేశంలో ఉండవలసినటువంటి యెహోషాపాతు, యూదారాజు అయినటువంటి యెహోషాపాతు ఏదో ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబుకు సహాయం చేసేద్దామని వచ్చాడు. అక్కడ భంగపడ్డాడు, కంగు తిన్నాడు. దీనిని బట్టి దేవుడు యూదారాజు అయినటువంటి యెహోషాపాతుకు అనుగ్రహించినటువంటి వాక్కులను చూడండి. ఈ మాటలను జాగ్రత్తగా మీరు అధ్యయనం చేయండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 19వ అధ్యాయము మొదటి వాక్యము నుండి మీరు చూడండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 19వ అధ్యాయము మొదటి వాక్యము నుండి. యూదారాజైన యెహోషాపాతు ఏ అపాయమును చెందకుండా యెరూషలేమునందుండు తన నగరునకు తిరిగి రాగా, దీర్ఘదర్శి హనానీ కుమారుడునగు యెహూ అతనిని ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఏలాగు ప్రకటన చేసెను. ఒకవైపు యుద్ధం జరిగింది, అహాబు మరణించాడు. ఆ భయంకరమైనటువంటి యుద్ధంలో నుండి తప్పించుకుని వచ్చాడు. యెహోషాపాతును దేవుడు తప్పించాడు. యూదారాజు అయినటువంటి యెహోషాపాతును దేవుడు తప్పించాడు. ఎలాగోలా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని యూదారాజు మరలా తిరిగి యెరూషలేముకు వచ్చేశాడు. అలా వచ్చిన తర్వాత దేవుడు ఇదిగో ప్రవక్త ద్వారా పలికిస్తున్నటువంటి మాటలను చూడండి. నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి గదా. చూసారా, పరలోకమందున్న దేవుని వాక్కిది. నువ్వెవరికి సహాయం చేయడానికి బయలుదేరావు? నువ్వెవరికి సహాయం చేయడానికి బయలుదేరావు? భక్తిహీనులకు. భక్తిహీనులకు సహాయము చేయడానికి నీవు వెళ్ళిపోయావు. ఇశ్రాయేలు దేశానికి వెళ్ళిపోయావు. అహాబుకు సహాయం చేయడానికి నువ్వు వెళ్ళిపోయావు.
నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడు అయిపోయావు. దేవుని శత్రువులకు నీవు స్నేహితుడు అయిపోయావు. ఇది దేవునికి నచ్చే విషయమా? ఇది దేవునికి నచ్చే విషయమా? కానే కాదు. అందువలన ఒక భయంకరమైనటువంటి ఉపద్రవంలో నుండి నువ్వు వచ్చావు. ఇప్పుడు నీ ప్రాణాలు కూడా పోను, కానీ దేవుడు నిన్ను కాపాడాడు అని ప్రవక్త తెలియజేస్తున్నాడు. యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదకి వచ్చును. ఇది దేవుని దగ్గర విధి, న్యాయం. మనము ఆయన శత్రువులకు స్నేహితులు అయిపోయామా, దేవుని యొద్ద నుండి కోపము మన మీదకి వస్తుంది. మీకు అర్థమవుతుందా? దేవుని శత్రువులతో మనము స్నేహం చేయకూడదు. అది అపవాదితో కావచ్చు, అపవాదిని వెంబడించినటువంటి దుష్టులైనటువంటి మనుషులతో కావచ్చు. దేవుని శత్రువులతో మనము స్నేహము చేయకూడదు, వారితో సహవాసము చేయకూడదు, వారితో పొందు చాలా ప్రమాదకరము, వారితో సంధి చేసుకోకూడదు. ఎందుకంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వారు మనలను భక్తిహీనతలోనికి తీసుకుని వెళ్ళిపోతారు. మనమేదో ప్రేమతో సహాయం చేయాలనేటువంటి మనసుతో వెళ్ళినా కానీ నెమ్మది నెమ్మదిగా వారు ఎక్కడికి తీసుకుని వెళ్తారు? మనల్ని భక్తిహీనతలోనికి తీసుకుని వెళ్తారు, అన్యాయపు మార్గంలోనికి తీసుకుని వెళ్తారు, అక్రమములోనికి తీసుకుని వెళతారు. కనుక మనము చక్కగా దేవునితో సహవాసము చేసేవారముగానే ఉండాలి. దైవజనుల దగ్గరే మనం ఉండాలి, దేవుని ప్రవక్త దగ్గరే మనం ఉండాలి, దేవుని మార్గంలోనే మనం వెళ్ళాలి. దేవుడు చూపినటువంటి మార్గమును మనము ఎప్పుడూ కూడా విడిచిపెట్టకూడదు. అంతే తప్ప మనకంటూ కొన్ని ఆలోచనలుండి అయ్యో పాపం అని అనుకుంటూ దేవుని శత్రువులతో మనం జతకట్టామా, మనం ఏమవుతున్నాం? దేవుని మార్గంలో నుండి వెళ్ళిపోతున్నాం అని అర్థం. కనుక ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు మనము పరీక్షించుకుంటూ ఉండాలి. మన సహవాసం ఎవరితో ఉంది? మన యొక్క సహవాసం ఎవరితో ఉంది? మన పొందు, మన సంధి, మన మాటలు ఎవరితో ఉన్నాయి? దైవజనులతోనా? దేవుని కొరకు బ్రతికేవారితోనా? దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారితోనా? లేక అన్యాయస్తులతోనా? దేవునికి అసహ్యులైనటువంటి మనుషులతోనా అనే విషయాన్ని ఎప్పటికప్పుడు మనము పరీక్షించుకుంటూ ఉండాలి. దేవునికి శత్రువులైనటువంటి వారితో మనకు స్నేహము ఉండకూడదు. ఇది ఒక మంచి ఉదాహరణ. యూదారాజైనటువంటి యెహోషాపాతు ఇశ్రాయేలు రాజైనటువంటి అహాబు దగ్గరకు వెళ్ళాడు, సహాయం చేయడానికి వెళ్ళాడు, స్నేహహస్తాన్ని అందించడానికి వెళ్ళాడు. కానీ అహాబు ఎంత దుర్మార్గుడో తెలుసుకోలేకపోయాడు. ఇప్పుడు ఇదిగో ప్రవక్త ద్వారా యెహోషాపాతు తెలుసుకున్నాడు. దేవునికి శత్రువు, దేవునికి శత్రువు అహాబు అంటే వాడు మరణమయ్యాడు. దేవుడు ఆ అహాబును యుద్ధంలో సిరియనుల చేతికి అప్పగించేశాడు.
కనుక మనం ఎప్పుడూ కూడా దేవునికి శత్రువులైన వారితో స్నేహము చేయకూడదు. దేవునికి శత్రువులైన వారితో మనం ఎప్పుడు కూడా స్నేహం చేయకూడదు. అట్టి వారికి చాలా దూరంగా మనం ఉండాలి, చాలా దూరంగా ఉండాలి. కీర్తనాకారుడు పలుకుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు చూడండి. 139వ కీర్తన 19వ వాక్యం నుండి, 139వ కీర్తన 19వ వాక్యం నుండి జాగ్రత్తగా మీరు గమనించండి. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించదవు. భక్తిహీనులను దేవుడు పెంచి పోషించడు. వారికి కొంతకాలం ఇస్తాడు. ఆ కాలం తీరిపోయిన తర్వాత నిశ్చయముగా సంహరించేస్తాడు. ఎందుకంటే వారిలో ఇక భక్తి అనేది కనిపించదు దేవునికి. వారి జీవితకాలం అంతా కూడా వారు ఎలా ఉంటారు? భక్తిహీనులుగానే ఉంటారు. కనుక కీర్తనాకారుడు అంటున్నాడు చూడండి, పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడుతున్నాడు చూడండి. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించదవు. నరహంతకులారా, నా యొద్ద నుండి తొలగిపోవుడి, నేను మీతో స్నేహం చేయను. నరహంతకులారా, మీరు నా యొద్ద నుండి తొలగిపోవుడి అంటున్నాడు కీర్తనాకారుడు. మీతో నాకు సంధి లేదు, మీతో నేను స్నేహం చేయను, నా యొద్ద నుండి తొలగిపోవుడి. వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చేయుదురు. దురాలోచన, మనసులో ఒక తప్పుడు ఆలోచన ఉంటుంది, నిన్ను గూర్చి మాట్లాడతారు వారు, నిన్ను మోసం చేయాలనుకుంటున్నారు వారు. తండ్రి, అట్టివారు నాకు అసహ్యులు, అట్టివారు నా దగ్గర ఉండడానికి వీలు లేదు అని కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. తర్వాత యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను కదా. ఇది అసలైనటువంటి విధానం. నిన్ను ద్వేషించేవారు ఎవరైనా ఉన్నారా తండ్రి? నిన్ను ద్వేషించేవారు ఎవరైనా ఉన్నారా తండ్రి? వారిని నేను కూడా ద్వేషించుచున్నాను. అంతే తప్ప నిన్ను ద్వేషించేవారిని నేను ప్రేమిస్తే అర్థమేంటి? నేను నిన్ను ద్వేషిస్తున్నాననే కదా. నిన్ను ద్వేషించే వారిని నేను ప్రేమించానంటే నేను నిన్ను ద్వేషిస్తున్నాననే కదా అర్థం. కనుక ఎంత మాత్రం అలా జరగడానికి వీలు లేదు. నిన్ను ద్వేషించే వారిని నేనును ద్వేషించుచున్నాను కదా. నీ మీద లేచు వారిని నేను అసహ్యించుకొనుచున్నాను కదా. నీ మీద లేచేవారు, నీ మీద పగబట్టిన వారు, నీ వాక్యమునకు అడ్డుపడేవారు, నీ సంకల్పాన్ని నెరవేర్చని వారు, అట్టి వారిని నేను అసహ్యించుకొనుచున్నాను కదా, అసహ్యించుకొనుచున్నాను కదా. తర్వాత మాటలు, వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు. వారు మారరు, వారి యొక్క ఆలోచన విధానం మారదు. వారికి దేవుని వాక్యాన్ని అయితే అందుబాటులో అయితే ఉంచుతాను. అలాగని వారికి నేను కావాలని కీడు తలపెట్టను, కానీ వారితో నేను స్నేహం అయితే చేయను. వారి యొక్క ముగింపు నీ చిత్తాన్ని బట్టి ఉంటుంది, కానీ వారితో నేను ఏకీభవించను. వారు చేసినట్టుగా నేను చేయను, వారు కోరుకున్నట్టుగా నేను బ్రతకను. దేవా, నేను నీ బిడ్డను, నేను నీ కొరకు బ్రతుకుతాను. ప్రియులారా, ఈ విషయాలు తెలియక ఈరోజు చాలామంది తప్పుడు మార్గంలోనికి వెళ్ళిపోతున్నారు. ప్రేమించాలి కదా, అందరినీ ప్రేమించాలి కదా అని అనుకుంటున్నారు. అందరిని ప్రేమించాలి, కానీ దేవుని ద్వేషిస్తూ, దేవునికి ఎదురు తిరుగుతూ భక్తిహీనులుగా మిగిలిపోతున్నటువంటి వారిని కూడా నీవు ప్రేమిస్తూ వారి అడుగు జాడలలో నడుచుకున్నావా, నీ భక్తి జీవితం కూలిపోతుంది. నీవు నిత్య నరకాగ్నికి తరలింపబడతావు. ఈ విషయంలో నీవు జాగ్రత్త పడాలని పరిశుద్ధ గ్రంథం హెచ్చరిస్తోంది. ఇదిగో, నాకు అట్టి వారి పట్ల పూర్ణ ద్వేషము కలదు, వారిని నాకు శత్రువులనుగా భావించుకొనుచున్నాను. దేవా, నీకు శత్రువులైతే వారు నాకు కూడా శత్రువులే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. నీకు వారు శత్రువులైతే వారు నాకు కూడా శత్రువులే. నేను వారిని శత్రువులుగా భావించుకొనుచున్నాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. ఈ విధంగా నేనున్నానో లేదో నా హృదయమును పరిశోధించి తెలుసుకో తండ్రి. కపటుడనై ఏదో పెదవుల ద్వారా ఈ మాటలను పలుకుతున్నటువంటి వాడనుగా నేను కనిపించటం లేదు. నా హృదయాన్ని పరిశోధించు తండ్రి. నేను హృదయపూర్వకంగానే ఈ మాటలు మాట్లాడుతున్నానని కీర్తనాకారుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కొంతమంది భూమి మీద కొన్ని కొన్ని లాభాలను ఆశించి దేవునికి శత్రువులైన వారితో స్నేహం చేస్తూ ఉంటారు. వారితో స్నేహం చేయటం వలన వీరి శరీర కోరికలు నెరవేరుతూ ఉంటాయి. కనుక అటువంటి లాభాలను ఆశించినటువంటి వారు ప్రమాదంలో పడిపోతున్నారు. కనుక ఇదిగో ఈ మాటలను తెలుసుకొని వారు ఆ ప్రమాదపు బారి నుండి, ఆ ఉచ్చు నుండి బయటపడాలి. దేవునికి శత్రువు అయితే వాడు మనకు శత్రువే. వాడు మనకు చేసేటువంటి మేలేమీ ఉండదు. మన మాటలను వినే తత్వం వాడిలో ఉండదు. వాడిని ఏదో రక్షించేద్దామని వాడి దగ్గరికి వెళ్ళినా వాడు ఏమాత్రం మన మాట వినడు. వాడు తిరిగి మరలా మనలను భక్తిహీనతలో ఉంచడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కనుక అట్టి వారి పట్ల పూర్ణ ద్వేషముతోనే మనం ఉండాలి. వారిని మనము శత్రువులుగానే ఎంచుకోవాలి. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకునుము. ఒకవేళ నేనేమైనా మాటల వరకు ఇలా చెబుతున్నానా? నా యొక్క క్రియలలో మరలా నేను తప్పుడు ప్రవర్తనలోనే ఉంటున్నానా? నీ శత్రువులతో నేను స్నేహం చేస్తున్నానా? వద్దు. నన్ను పరిశోధించి నీవు తెలుసుకో తండ్రి, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమును నన్ను నడిపింపము. నిన్ను ఆయాస పెట్టేటువంటి మార్గము నా యందేమైనా ఉన్నదా చూడు తండ్రి, పరీక్షించు తండ్రి, నన్ను సరిచేయి తండ్రి అని కీర్తనాకారుడు ఇక్కడ వేడుకుంటున్నాడు. నిత్య మార్గమును నన్ను నడుపుము.
నిత్య మార్గమును నన్ను నడుపుమంటే నిత్య జీవాన్ని చేరుకునేటువంటి యేసుక్రీస్తు ప్రభు మార్గములో నన్ను నడుపుమని కీర్తనాకారుడు ఇక్కడ దేవుని కోరుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కనుక ప్రియులారా, ఈ సందర్భాలను, ఈ ఉదాహరణలను మనం చక్కగా గ్రహించినప్పుడు దేవునికి అనుకూలమైనటువంటి వ్యక్తులు, దేవునికి ఇష్టులైనటువంటి వ్యక్తులు, అట్టి వారితో మనము సహవాసము కలిగి ఉండడం మంచిది. అదే తప్ప దేవునికి శత్రువులైనటువంటి వారితో మనము దూరంగా ఉండాలి. అట్టి వారితో మనము కలవకూడదు, ఏకీభవించకూడదు. అట్టి వారిని దూరం పెట్టాలి. వారు సాతానును వెంబడించేవారు. అలాగని వారికి హాని చేయమని చెప్పటం లేదు, అలాగని వారికి దేవుని వాక్యాన్ని అడ్డగించమని చెప్పటం లేదు. దేవుని వాక్యాన్ని అందుబాటులో ఉంచండి, దేవుని వాక్యాన్ని అందుబాటులో ఉంచండి. కానీ వారితో మీరు ఏకీభవించకండి, ఏకీభవించకండి. పరిశుద్ధ గ్రంథంలో యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వాక్యాన్ని కూడా మనం గమనించినప్పుడు, ఈ లోకమును స్నేహించిన వారు దేవునికి శత్రువులైపోతారని తెలియచేయబడింది. ఒకవేళ దేవుని శత్రువులతో మీరు స్నేహం చేశారా, మీరు దేవునికే శత్రువులైపోయేటువంటి పెను ప్రమాదం ఉంది. అది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. చేజేతులారా మీరే దేవునితో శత్రుత్వాన్ని పెంచుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. కనుక ఈ వాక్య భాగాన్ని కూడా మీరు చక్కగా అర్థం చేసుకుంటే విషయం పరిపూర్ణంగా మీ హృదయంలోనికి వెళుతుంది, మీ ప్రవర్తన మారుతుంది. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వాక్యాన్ని మీరు చూడండి. వ్యభిచారుణులారా, దేవునితో స్నేహం చేస్తే దేవునితోనే స్నేహం చేయండి. లోకంతో స్నేహం చేస్తే, అనగా దేవునికి శత్రువులైన వారితో స్నేహం చేస్తే వారితోనే స్నేహం చేయండి. అంతే తప్ప దేవునితో స్నేహం చేస్తున్నామని చెప్పుకుంటూ, భక్తి మార్గంలో ఉన్నామని చెప్పుకుంటూ మరలా లోకముతో మీరు స్నేహం చేస్తే, దేవుని శత్రువుతో మీరు స్నేహం చేస్తే మీరు వ్యభిచారుణులే అని దేవుడు అంటున్నాడు. వ్యభిచారుణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? దేవునితో మీరు వైరం పెట్టుకుంటున్నారు. ఏదో శత్రువుని ప్రేమించేస్తున్నాను, ఏదో ఫలానా వాడితో నేను సాంగత్యాన్ని చేయటం వలన తప్పేముంది అని ఒకవేళ మీరు అనుకుంటూ ఉంటే దేవునితో మీరు వైరం పెట్టుకుంటున్నారు. జాగ్రత్త. ఈ లోక స్నేహము దేవునితో వైరము. కొంతమంది మద్యపానాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు, ఇంకా కొంతమంది ఇంకా ధూమపానాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు, మరి కొంతమంది డ్రగ్స్ జోలికి వెళ్ళిపోతున్నారు. ఫ్రెండ్స్ ఏమైనా ఫ్రెండ్స్, స్నేహితులు, ప్రాణ స్నేహితులు, బాల్య స్నేహితులు, పనిలో స్నేహితులు, ఉద్యోగాలలో స్నేహితులు, అలాగే స్త్రీలు కూడా ఎందుకు పనికిరానటువంటి మిగిలినటువంటి వారితో, అవిధేయులతో, అవిశ్వాసులతో జోడీగా ఉంటూ వారు చెప్పినటువంటి ముసలమ్మ ముచ్చట్లను అంగీకరిస్తూ వారు వెళుతున్నటువంటి ఆ పోకడలో వీరు వెళ్ళిపోతున్నారు. వీరి మార్గంలోనికి, అనగా క్రీస్తు మార్గంలోనికి వారిని తీసుకుని రావడం తర్వాత ముందు వీరు వారి మార్గంలోనికి వెళ్ళిపోతున్నారు. సినిమాలని, షికార్లని, లోక స్నేహము. అంటే వీరందరూ ఏం చేస్తున్నారన్నమాట? దేవునితో వైరం పెట్టుకుంటున్నారు. వ్యభిచారుణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో, లోకం అంటే ఏంటండి? లోకంలో ఉన్నటువంటి లోకాన్ని అనుసరిస్తున్నటువంటి మనుషులే కదా. లోకం అంటే ఏదో ప్రత్యేకంగా ఒక పదార్థంగా కనిపిస్తుందా? లోకం అంటే మనుషులే. లోకం అంటే మనుషులే. ఆ మనుషులలో లోకానుసారులు అని అర్థం. ఎవడైతే ఈ లోకముతో స్నేహము చేయగోరునో, అంటే లౌకిక ఆత్మను కలిగి ఉండి లోకము కొరకే బ్రతుకుచు లోకమే నా జీవితం అని అనుకుంటున్నటువంటి వారితో స్నేహము చేయగోరును, అంటే వారితో ఏకీభవించునో, వారి మార్గములోనికి వెళ్ళిపోవునో, వాడు దేవునికి శత్రువగును. వాడు దేవునికి శత్రువగును. అంటే లోకానుసారునితో నీవు జతకడుతున్నావంటే దేవునితో నువ్వు విడిపోతున్నావు అని అర్థం. లోకానుసారునితో నీవు జతకడుతున్నావంటే దేవునితో నీవు విడిపోతున్నావు, దేవునికి నీకు దూరం పెరిగిపోతుంది. అది చాలా ప్రమాదం కదా. కనుక లోక స్నేహము ఎప్పుడూ కూడా మనలో వద్దు. మనము లోకాన్ని స్నేహించేవారముగా ఉండొద్దు. మనము దేవునిని స్నేహించేవారము. దేవుని కొరకు బ్రతికే వారితో స్నేహం చేయండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారితో సహవాసం చేయండి. వారైతే మిమ్మల్ని ఇంకనూ దేవుని మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని గద్దించైనా, మిమ్మల్ని హెచ్చరించైనా దేవుని పనిలో మిమ్మల్ని ఉంచుతారు. ఒక ప్రేరణగా వారు మనకు కనిపిస్తారు. అయితే లోకాన్ని స్నేహించేటువంటి వారు ఎలా కనిపిస్తారు? లోకము వైపు మనలను ఆకర్షించేవారుగా కనిపిస్తారు. అదేంటి, నీకు ఇంకా ఈ ఆనందాన్ని గురించి తెలియదా, ఈ సంతోషాన్ని గురించి తెలియదా, రా వచ్చేయ్, లోకంలోనికి వచ్చేయ్ అని ఆకర్షిస్తూ లాగుతూ ఉంటారు. ఒకవేళ లోకముతో ఎవడైనా స్నేహము చేయగోరేనా వాడు వ్యభిచారితో సమానం, వాడు దేవునికి శత్రువైపోతున్నాడు అని లేఖనము ఖచ్చితంగా మనకు నేర్పిస్తోంది. కనుక ప్రియులారా, దేవునికి శత్రువులైనటువంటి వారితో మనము స్నేహము చేయకూడదు. మనం ఎల్లప్పుడూ కూడా దేవుని పొందులో ఉండాలి. దేవునితో సంధి చేసుకున్న వారముగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా దేవునితో సమాధానపడిన వారముగానే బ్రతకాలి. అలా ఉంటేనే నిత్యత్వాన్ని మనము చేరుకోగలుగుతాం. మంచి నిర్ణయాలు తీసుకోవాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి సంగతులను మహాజ్ఞానముగా మీరు మాకు అనుగ్రహించారు. తండ్రి, మీకు శత్రువైన వానితో మేము ఎప్పటికీ స్నేహము చేయకుండా ఎల్లప్పుడూ యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మీతో సమాధానపడుటకే మేము ప్రయత్నించులాగున మాకు సహాయమును దయచేయండి. నాయన, మెండైన మేలైన మీ మహాజ్ఞానమును మాకు అనుగ్రహించారు. మా హృదయములలోనికి మీ వాక్యమును పంపించారు. ఇక మీదట ఏ పరిస్థితి యందు కూడా లోకానుసారులతో మేము జతకట్టకుండా మీ వాక్యమును అనుసరించుట యందు ఏకాగ్రత కలిగిన వారమై, ఆసక్తి కలిగిన వారమై మీ చిత్తములో తండ్రి మేము కొనసాగగలుగుటకు మమ్మల్ని మీరు దీవించమని మిమ్మల్ని వేడుకుంటాం. ప్రతి పరిస్థితి యందు మిమ్మల్ని సంతోషపెట్టుటే తప్ప తండ్రి మీకు ఆయాసకరమైనటువంటి మార్గము మాలో ఉండకుండా జాగ్రత్త పడగలుగుటకు తండ్రి మమ్మను దీవించమని, మమ్మను జ్ఞాపకము చేసుకునమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.